అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగి 16 రోజులు పూర్తయిన సందర్భంగా గడియారం వారి వీధిలోని శ్రీ అనంత కోదండరామస్వామి వారి ఆలయంలో 16 రోజుల పండగ కార్యక్రమాన్ని ఘనంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. కోదండరాముడికి విశేష తోరణ పూజ, భక్తాంజనేయ స్వామి వారికి సహస్ర నాగవల్లి దళార్చన కార్యక్రమాన్ని జరిపించారు. బ్రాహ్మణ సేవా సమితి నాయకులు గడియారం సుబ్బయ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జై శ్రీరామ్ అంటూ నామస్మరణ చేశారు.
నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం విశ్వమూర్తయే నమః. ఓం విశ్వాకారాయ నమః. ఓం విశ్వపాయ నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం విశ్వసేవ్యాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విశ్వహరాయ నమః. ఓం కవయే నమః. ఓం విశ్వజ్యేష్ఠాయ నమః. ఓం విశ్వగమ్యాయ నమః. ఓం విశ్వధ్యేయాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం ప్లవంగమాయ నమః. ఓం కేసరీపుత్రాయ నమః. ఓం సీతాశోక నివారణాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాలార్కసదృశాయ నమః. ఓం విభీషణ పరికారకాయ నమః. ఓం దశగ్రీవకులాంతకాయ నమః. ఓం లక్ష్మణప్రాణదాత్రే నమః. ఓం లక్ష్మణప్రాణదాత్రే నమః. ఓం వశిష్ఠాయ నమః. ఓం మహాసుతే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. యామి మళ్ళీ అక్షింతలు వేయండి. పాద్యం ఓం శ్రీ తోరణదేవతాభ్యా నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ తోరణదేవతాభ్యా నమః. రమణ గోవిందో నమః పార్వతీపతయే హర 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 మహాదేవ.
జై సీతారాం.
అందరి దగ్గరికి వస్తుంది.
అక్కడికి వెళ్తే జనాల దగ్గరికి పోయినట్టు, అట్లా పోయిందనుకో ప్రజల దగ్గరికి.
అందరి దగ్గరికి ఓం రాజాధిరాజాయ ప్రశస్త నమో వయం.